Jagtial రూరల్ మండలం కన్నాపూర్ గ్రామంలో నూతనంగా Jagityal జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమితులైన గాజంగి నందయ్య కన్నాపూర్ గ్రామ ప్రజల పక్షాన పౌర సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాజంగి నందయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం కన్నాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ నాటి నుండి అత్యంత సన్నిహితమైన గ్రామం కన్నాపూర్ గ్రామం అని, న్యాయవాద వృత్తి నుండి కూడా తనకు సన్నిహితం ఉందని అన్నారు. రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పడిందని, మన గ్రామంలో చేపట్టబడ్డ అభివృద్ధి అంతా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేపట్టినవేనని ఆయన అన్నారు.
ఇప్పుడు యూత్ తరఫున నక్క రమేష్, అరవింద్, శ్యామ్, మదన్ రండి, సతీష్ భాయ్, తిరుపతి, గోపి. అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు తన హయాంలోనే మన ఊరికి ఇరువైపులా డాంబర్ రోడ్లు కానీ, మన ఊరికి రోడ్డు లేకుంటే ఎంత ఇబ్బంది ఉండేనో తను రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి అయిన తర్వాత ఒకటే రోడ్డు శాంక్షన్ అయితే సరిపోతుంది అనుకున్న మన విలేజ్కి ఇరువైపులా ఇటు Jagityal నుంచి కన్నాపూర్, కన్నాపూర్ నుంచి కిష్టంపేట లింక్ రోడ్ను కలిపి మన ఊరికి ఒక రూపురేఖలనే మార్చిండు. అలాగే మన ఊర్లో సీసీ రోడ్లే కావచ్చు, డ్రైనేజీలే కావచ్చు, ఇందిరా మిల్లే కావచ్చు. ఇంతకుముందు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపు నలభై ఐదు ఇళ్ళు మన ఊరికి మంజూరైనాయి. అలాగే ఇప్పుడు గత టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు ఉండి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని ఒక్క ఇల్లు కూడా మన ఊళ్ళో శాంక్షన్ కాలేదు. మన ప్రభుత్వం వచ్చినాక ఈ రెండు సంవత్సరాలల్లో దాదాపు ఇప్పుడు ఇరవై ఇండ్లు మన ఊరికి మంజూరైనాయి.
మొన్ననే నాకు పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆశీస్సుల మేరకు Jagityal జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నియమింప కాబడ్డాం ఇరవై రెండు తారీఖు.
వారి ఆశీస్సుల మేరకు వారి ఆలోచన విధానాన్ని వారు ఏదైతే మార్గదర్శకం చేసి చెప్తారో, సోదరుడు సతీష్ గారు ఏవైతే సీసీ రోడ్లు కానీ ఇంకో డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద వారు మాట్లాడినారో అట్టి సమస్యలను మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం గారి దృష్టికి తీసుకుపోవడానికి ఒక వారధిగా ఉంటానని కోరుకుంటూ నా కన్నాపూర్ గ్రామానికి ఎల్లకాలం నాతో అయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీ తరఫున సహాయం చేస్తానని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కన్నాపూర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
Kannapur గ్రామానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇవాళ బుడేజంగాలంటే సాధారణంగా పౌరులు ఎవరే కానీ ఒక గ్రామానికి పరిమితం. కానీ మా బుడిగజంగం సోదరులు ఏదైతుందో దేశ దేశాలు పర్యటిస్తారు. అంటే వాళ్ళకు ఉండేటువంటి ఒక అనుభవము, లోక జ్ఞానం బహుశా ఎవరికి ఉండదు అనుకుంటున్నాను. బుడేజంగ సోదరులకు ఉండేటువంటి ఒక లోక జ్ఞానం ఏదైతున్నదో ఈ సమాజంలో ఎవరికి ఉండదు అనుకుంటా. ఇవాళ మొత్తం కేవలం భారతదేశానికే పరిమితం కాకుండా నేపాల్ లాంటి దేశం కూడా ఏదైతుందో మనల్ని పర్యటిస్తారు. అందుకే బుడిగజంగ సోదరులకు లోకజ్ఞానం ఎక్కువ అని చెప్పండి. వీళ్ళ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య వ్యత్యాసాన్ని గమనించాలి. గత ప్రభుత్వం లోపల ఇప్పుడు నేను చెప్పింది ఇవన్నీ ఇచ్చినారే, రేషన్ కార్డు ఇవ్వలేదు, సన్న బియ్యం ఇవ్వలేదు, మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించలేదు, వీళ్ళ ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ లేదు, వీళ్ళ గృహ అవసరాలకు ఉచిత విద్యుత్తు లేదు. నిజమా అబద్ధమే? వీళ్ళు పదేళ్లలో ఎక్కడన్నా ఇల్లు కట్టినారే? ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండంగా అర్హత ప్రాతిపదికన ఇల్లు లేనట్టు వాళ్ళు ఎవ్వరు కట్టుకున్నా కానీ నీకు ముగ్గుపోసి ఇల్లు కట్టుకోమని చెప్పింది. ఏ విధమైన సిఫారసు లేకుండా, ఏ విధమైన సిఫారసు లేకుండా,
అందులో పెద్ద చిన్న లేకుండా.
పెద్ద చిన్న లేకుండా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఒకటే పెళ్ళా ఉండాలి, కుటుంబం, భార్య అంటే కుటుంబం, కుటుంబం వాళ్ళకి అందరికీ ఇల్లు మంజూరు ఇచ్చింది అన్నాడు. పోయిన పదేళ్ళు గడిచింది, ఒక ఇల్లు ఇచ్చినారే. ఈ ఎలక్షన్ల ముందు పత్రాలు వంచిండ్రు, నాకు యాదుకున్నది, మీరు కూడా పత్రాలు వంచిండ్రు. మూడు లక్షలకో ఇల్లు, మూడు లక్షలకో ఇల్లు అని చెప్పని అప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు ఇల్లు తిరుక్కుంటూ పత్రాలు వంచిండ్రు. నిజంగా ఇతర వ్యవస్థ పైన ఆశపడ్డారు, ఇచ్చినారే.
ఆశ దోషమైంది. మరి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గాన్ని ముప్పై ఐదు వందలు ఇండ్లు ఇస్తున్నదా? ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు అంటున్నాను నేను. ఇది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. కానీ చిత్రం ఏంటంటే పదేళ్ళు రాజ్యం చేసినప్పుడు పదేళ్ళు మంజూరు చేయకుండా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేస్తున్న ఇండ్లకు నేను మంజూరు చేస్తున్నాను డబ్బాలు కొట్టుకుంటున్నా. ఇక ఎవడికో పుట్టిన బిడ్డను పట్టుకొచ్చి నా బిడ్డ అంటే కలుస్తాదే?
ఏడ పుట్టిన బిడ్డ అంటే అంగట్లో పుట్టిన బిడ్డ అన్నట్టున్నది.
ఎవడికో పుట్టిన బిడ్డను పట్టుకొచ్చి నా బిడ్డ అంటే కలుస్తాదే?
కలవదు కలవదు.
నువ్వు ప్రభు పదేళ్ళు రాజ్యం చేసిన టీఆర్ఎస్ పార్టీ, పదేళ్ళు నువ్వు ఎన్నిళ్ళు మంజూరు చేసినా ముందు గజ్జెప్పురా. నువ్వు పదేళ్ళు ఎన్నిళ్ళు మంజూరు చేసినా గజ్జెప్పు ఉంది కాదు. నువ్వు
ఇల్లు మాత్రం మంజూరు చేయలే.
ఏ లక్షల మందిలో మూడు లక్షలకి ఏదైతుందో పత్రాలు ఇచ్చిండు. మొత్తానికి అటు ఇటు చేసి ఏదైతుందో కొంత జనాన్ని మాయ చేసే ప్రయత్నం చేసి ఇవాళ మళ్ళీ ఏదైతుందో కాంగ్రెస్ చేసే మంచి కార్యక్రమాలు అబ్బ కొడుకు ఇదంతా ఇటు ఉన్నది రా, నీకు ఎట్లే దగ్గర నేను కూడా ఇదే సందులో వస్తా అని చెప్పని ఈ సందులో వచ్చి ఏదైతున్నదో పెద్దరికం దుబ్బాలని ప్రయత్నం చేస్తుంది. ఇదో అబద్ధమే.
నిజమే.
అది గమనించాలి. ఎవడు నిజమైన కాంగ్రెస్ వాది? ఇక్కడ కన్నాపూర్ గ్రామంలో ఎవడు నిజమైన కాంగ్రెస్ వాది మనం గమనించాలని చెప్పంటున్నా. రేపు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి. సర్పంచ్ ఎన్నికలు మనం ఎవరు గెలిపియాలి? నిజమైన కాంగ్రెస్ వాది ఎవరో వాడిని గెలిపియాలని చెప్పంటున్నా. రంగులు మార్చేటోడు కాదు, రంగులు మార్చి కూడా వస్తారు మనం ముందరికి. మళ్ళా రంగులు మార్చి కూడా వచ్చే పరిస్థితి ఉంది అంటూ నేను. ఆ రంగులు మార్చేటోడు ఏదైతుందో నమ్మకండి దయచేసి. అంటుంది, అర్థమవుతుందా? రంగులు మార్చేటోని నమ్మకండి అంటున్నా నేను. నిజమైన కాంగ్రెస్ ఎవడు? మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం ఎవరు పనిచేసింది? ఆనాటికల్ ఈయన దాకా ఎవరు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసింది? మొదటికెళ్ళి మన కన్నాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి ఎవరు అండగా ఉన్నారు? వాడే నిజమైన కాంగ్రెస్ వాది, వాడినే మనం రేపు సర్పంచ్ గెలిపించాలి. ఇవాళ మరొక్కసారి గ్రామానికి వచ్చి ఇప్పుడు నందన్న అధ్యక్షుడైండు, మనోడు, నేను ఎట్లా మీకు తోడు ఉంటానో ఆయన కూడా తోడు ఉంటాడు. ఓ నా నేను అందుబాటులో లేకుండా ఆయన ఉంటాడు. కాబట్టి ఏదైతుందో రేపు మన గ్రామానికి ప్రభుత్వ పరంగా రావాల్సిన ఒక సదుపాయాలు, సంక్షేమ కార్యక్రమాలు, అవి ఇండ్ల మంజూరీ కానివ్వండి, ప్రధానంగా ఇండ్ల మంజూరీ. ఎవడో వచ్చి చెప్పుకుంటాడు నేను మంజూరు చేస్తున్నాను, ఇది లేదా పెద్దరికం ఆయన అంటారు. ఇది కాంగ్రెస్ పార్టీ మంజూరీ. ఇది ఎవరి మంజూరీ? కాంగ్రెస్ పార్టీ మంజూరీ. అది గుర్తు పెట్టుకోవాలని చెప్పంటే ఇప్పుడు కొన్ని మంజూరు అయినాయి, ఇంకా కూడా అర్హత గల వారికి కూడా ఇంకా మంజూరు చేయడం జరుగుతుందని చెప్పంటున్నాను నేను.
ఇవాళ నేను అందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనలు చెప్తున్నా. ఇంకెప్పుడు ఏ సమస్య ఉన్నా నేనైతే నాకు ఏ పదవి హోదా ప్రధానం కాదే. ఈ సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలల్లా నేను ఎన్నో ఒడిదుడుకులు చూసింది నేను. కానీ నాకెప్పుడు ఏదైతుందో ఈ ప్రజాక్షేత్రం Jagtial నియోజకవర్గమే ప్రధానం. ఇక్కడ ఎవరికి ఆపద వచ్చినా నేను అందుబాటులో ఉండి పనిచేస్తున్నాను. దయచేసి అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలనుకున్న కొన్ని ఇండ్లు ఏదైతే మంజూరు ఇచ్చినామో ఇంకా కూడా ఏదైతే మిగిలిన వాటి కూడా మంజూరు చేద్దామని చెప్పి చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.